ఆత్మీయతలో బలహీనంగా ఉన్నాం. దేవుడు మనలందరినమ్మా బాగున్నావా అని అడగడానికి గల కారణం ఏంటంటే, మనందరి జీవితాల్లో కూడా ఆత్మీయత లేదో బలహీనంగా ఉండిపోయాం. ఏంటి ఆ బలహీనత? రాత్రంతా జ్వరంతో మూలుగా. జ్వరం అని అంటే తిన్నది అరగట్లా, జీర్ణశక్తి సరిగా పనిచేయట్లా. ఏమండి, ఇలా తింటున్నా అలా కక్కేసుకుంటున్నాం, ఇలా తింటున్నా అలాగే కక్కుతున్నాం. ఏం తింటున్నావు, ఏం వింటున్నావు? వాక్యాన్ని మనం దినదినం వింటున్నాం, వాక్య ఉపదేశాన్ని మనం దినదినం వింటున్నాం. ఈ జీర్ణశక్తి లోపలికి వెళ్ళిన తర్వాత వాక్యం అరగట్లా, వాక్యం లోపల ఉండట్లా. వాక్యం ఉంటే ఆత్మీయ జీవితం బలం పొందుతుంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వాక్యం లోపల పనిచేస్తే ఆత్మీయ ఆ జీవితం అనేది లోపల బలంగా ఉంటుంది. పైకి బలంగా లేకపోతే, బలహీనంగా ఉంటే ఏ పని చేయలేకుండా నీరసంగా అలాగే అలా కూర్చుంటామో, లోపల ఉన్న ఆత్మీయ జీవితం కూడా, ఆత్మీయ స్థితి కూడా, ఆత్మీయ వైరాగ్యం కూడా, ఆత్మీయ నడిపింపు కూడా లోపల అలాగే బలహీనంగా ఉంటే, నీరసంతో ఉంటే, లేకపోతే అనారోగ్యంగా ఉంటే, సరిగ్గా అరగకపోతే, ఎందుకు అరగట్లేదు అని అడుగుతున్నాడు దేవుడు. ఎందుకు అరగట్లేదు తెలుసా మనందరికీ? మనందరికీ వాక్యము సరిగా అరగట్లా. ఏం తింటున్నాం మనం? వాక్యాన్ని జీవాహారంగా తింటున్నాం. వాక్యం లోపలికి వెళ్తుంది కానీ వాక్యము మరలా కక్కేసుకుంటున్నాం బయటికి. అరగట్ల లోపల వాక్యం. మనందరికీ వాక్యము లోపల పని చేస్తే ఆత్మీయతలో నేను బలహీనంగా ఉండిపోయాను, నేను చాలా నీరసంతో ఉండిపోయాను, నేను ఆత్మీయ జీవితంలో సరి అయిన సమర్పణలోనికి రాలేకపోతున్నానని మనందరికీ అర్థమైపోద్ది. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనందరం జాగ్రత్తగా గమనిస్తే మనందరికీ వాక్యం అనే ఆహారం సరిగా అరగక వాక్యాన్ని మనం దినదినము పాడు చేసుకున్నాం, కక్కేసుకున్నాం. బలం ఉండట్లా. ఆడికి ఎన్ని బూస్ట్లు ఇవ్వు, హార్లిక్స్లు ఇవ్వు, ఇంకోటి ఇవ్వు, ఆడు కక్కేసుకుంటాడు పక్కకి వెళ్ళి. ఆడు గుడ్డెట్టు పొద్దు పొద్దున్నే గుడ్డు తిని అండ కక్కేస్తాడు. ఆడికి ఏం